Hey hi guys, welcome back to S S Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే ఎక్కడ చూసినా కానీ ఓజీ ఫీవర్, ఓజీ మ్యానీ అయితే నడుస్తుంది అనమాట. సడన్గా కొంతమంది యాంటీ ఫ్యాన్స్, కొంతమంది బ్యాచ్ అయితే ఓజీ ప్రీమియర్స్ యూఎస్ఏలో క్యాన్సిల్ అయినాయి, అదేవిధంగా నార్త్ అమెరికాలో క్యాన్సిల్ అయినాయి, ఇక్కడ కెనడాలో క్యాన్సిల్ అయినాయి అనే విధ- విష ప్రచారం అయితే స- జరుపుతున్నారు అనమాట. కానీ ఏది ఏమైనా కానీ ఓజీ కలెక్షన్ల సునామీ మాత్రం మామూలుగా లేదు. ఇక ఓజీ హైయెస్ట్ అనమాట. ఇది మన అంటే ఫస్ట్ ప్లేస్లో మన ప్రభాస్ గారి కల్కి ఉంది టూ పాయింట్ సెవెంటీ సెవెన్ మిలియన్స్తో. సో దానికి దగ్గరలో near by two point forty five అంటే మిలియన్స్తో టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఫస్ట్ ప్లేస్లో ప్రభాస్ గారు ఉన్నారు, సెకండ్ ప్లేస్లో మన పవన్ కళ్యాణ్ గారు అయితే ఉన్నారు. ఇంకా తర్వాత దేవర కానీ, అదేవిధంగా త్రిబుల్ ఆర్ కానీ, గేమ్ చేంజర్ కానీ అన్ని అన్ని అన్నిటినీ క్రాస్ అయిపోయారు. సెకండ్ ప్లేస్లో యూఎస్లో అత్యంత ఆ, వసూళ్లు సాధించారనమాట. ఇక వరల్డ్ వైడ్ డే వన్ దాదాపుగా డెబ్బై ఐదు కోట్ల నుంచి నూట ఐదు కోట్ల వరకు అయితే ఈ సినిమా కలెక్షన్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా ఉస్తాద్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఓజీని ఎవరు చూసినా ఓజీ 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 అంటున్నారు. హైదరాబాద్లో అత్యంత పెద్ద థియేటర్ జస్ట్ రెండు నిమిషాల్లోనే హౌస్ఫుల్ అయిపోయింది అనమాట. అదేవిధంగా ఏపీ తెలంగాణలో కూడా దాదాపుగా డెబ్బై ఎనిమిది కోట్ల వరకు అయితే కలెక్షన్ అయితే వచ్చేసే ఆ, అవకాశం ఉంది. ఇక ఈ ఓవరాల్గా ఈ cinema day one ninety five to one nought five crores అయితే వరల్డ్ వైడ్ షేర్ అయితే వస్తు- వస్తుంది. గ్రాస్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ నుంచి వన్ సిక్స్టీ రేంజ్ అయితే ఉందన్నమాట. ఇది ఓవరాల్గా ట్రేడ్ వర్గాలు అంచనా, ఎక్స్పెక్టేషన్స్. ఓవరాల్గా ఈ ట్రేడ్ వర్గాల అంచనా, అసలు ఈ అంచనాను వేసుకుంటుందో, ఆ ఈ అంచనాను ఈ సినిమా అయితే అందుకుంటుందో లేదో చూడాలి. అదేవిధంగా నైజాంకి అత్యంత భారీ హైప్ ఉందంటే ఎవరికంటే కళ్యాణ్కే. కళ్యాణ్ తర్వాతనే ఎవరైనా అని చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే అత్తారింటికి దారేది పైరసీ అయిన తర్వాత కూడా నైజాంలో అప్పట్లోనే దాదాపుగా ఇరవై ఐదు కోట్లు అయితే కలెక్ట్ చేసింది. అదే విధంగా ఇప్పుడు కూడా నైజాంలో ప్రీమియర్స్ జస్ట్ ఐదు నిమిషాలు పది నిమిషాల్లో నైజాం మొత్తం హౌస్ఫుల్స్ అయిపోతున్నాయి. ప్రీమియర్ తెలుసు కదా మీకు, ఒక్క ticket six hundred eight hundred one thousand వరకు అయితే ఉందన్నమాట. ఇది ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారి ఊచకోత అయితే స్టార్ట్ అయిపోయింది, మామూలుగా లేదు పవన్ కళ్యాణ్ గారి. ఇక ఈ రోజు ప్రీమియర్స్ ప్లస్ కలెక్షన్స్ మొత్తం డే వన్ కలెక్షన్స్ రేపు చెప్తాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.